నమస్తే అవధాని. కొద్ది విరామం తర్వాత మళ్ళీ మీ దగ్గర మీ ఖర్చులన్నీ అయిపోయిన ఖర్చులు పెట్టగా 1,00,000 రూపాయలు సర్ప్లస్ మనీ ఉందనుకోండి, ఏం చేస్తారు? ఏం చేద్దాం అనుకుంటారు? సరదాగా ఎక్కడికైనా తిరుగుదాం అనుకుంటారా? ఓ కొత్త బండి కొందాం అనుకుంటారా? రైట్. యూజువల్గా చాలామంది ఆలోచనలు ఇలాగే ఉంటాయి. ఆ లక్ష కాదు కోటి అనుకోండి, అప్పుడు ఓ కొత్త ఇల్లు కొత్త కారు కనపడుతుంది. ఆ కోటి కాస్త 100 కోట్లు అయితే ఏమో తెలియదు, మన ఆలోచనలు పరిధి ఎంత పెద్దది. ఆ 100 కోట్లు 1000 కోట్లు 1500 కోట్లు అయితే ఏమో. ఎందుకంటే బ్రియాన్ కెల్లి ఒక ఎంటర్ప్రెన్యూరు ఒక యాప్ని డెవలప్ చేసి he sold it in 2018. Is an American I think. 2018లో దాన్ని అమ్మేశారు. అమ్మేసినప్పుడు ఆయనకి ఆ అమ్మకం వల్ల వచ్చిన ఆదాయం 14,000 కోట్లు. ఇమాజిన్, 14,000 కోట్లు అంటే మన రాష్ట్రంలో ఏ ఏ ప్రాజెక్టులు కట్టచ్చు ఒకసారి ఆలోచించండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఆ అమౌంట్ ఎంత అనేది మన ఊహకి అందరం కోసం చెప్తున్నా. యూజువల్గా మనకి 1,00,000 రూపాయలు, 50 లక్షలు, కోటి రూపాయలు అంటే ఒక ఐడియా వస్తుంది. 14,000 కోట్లు అంటే మనకి ఐడియా రాదు. ఎందుకంటే మనం బియాండ్ that మనం యూజువల్గా ఒక స్థాయిని మించి మనం ఆలోచించడం కుదరదు, ఎందుకంటే మనం ఆ సర్కిల్స్లో ఉండం కనుక. కానీ ఒక ప్రాజెక్ట్ ఏదైనా తీసుకోండి, ఇప్పుడు ఈ మేడిగడ్డ ఇవి ఆ 3 ప్రాజెక్ట్స్ కట్టారు కదా, వాటి అన్నింటినీ తీసుకుంటే వాటి ఖర్చు సుమారుగా అంత డబ్బు వచ్చిందనుకోండి, ఏం చేస్తారు మీరు? బహుశా చాలా పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తాం మనం అందరం ఎవరైనా సరే. కానీ he thought beyond it. It's a great this one. Fortune అని ఒక అమెరికన్ మ్యాగజైన్లో ఈ కథనం వచ్చింది. తర్వాత ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చింది, అంతకుముందు ఈ న్యూస్ ఛానల్స్లో కూడా వచ్చింది. సో ఒక్కసారి అసలు డబ్బులు అమితంగా ఉంటే ఏం చేయొచ్చు అనే ఆలోచన గురించి మాట్లాడదాం ఈ కథనం తీసుకుంది. ఆయన అంటాడు, అమ్మేశారు యాప్ని, తను డెవలప్ చేసిన యాప్ని అమ్మేశారు. తర్వాత ఇంకొక స్టార్టప్ ఏదో చేశాడు, రైట్. అంతవరకు ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చున్నాడు, ముఖ్యంగా భార్యని కూర్చోబెట్టి అడిగాడు, ఇంత డబ్బు వచ్చింది ఏం చేద్దాం? నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే ఈ డబ్బులు మన అవసరాలకు తగ్గ కొంత మొత్తం, అది ఎంత మొత్తం అనేది ఎవరి నిర్ణయాలు వారివి. కొంతమందికి కోటి రూపాయలు సరిపోతాయి, కొంతమందికి 10 కోట్లు సరిపోతాయి, కొంతమందికి 1000 కోట్లు సరిపోతాయి, whatever it's all depends on. ఎందుకంటే మనం చాలామందిని చూస్తుంటాం, కోటి, 2 కోట్లు, 3 కోట్లు, 100 కోట్లు. ఎందుకు మొన్న మొన్న మనం దీంట్లో చూసాం కదా, ఇది కాళేశ్వరం దీంట్లో ఇంజనీర్స్ అరెస్ట్ అయిన వాళ్ళు చూసాం. ముగ్గురు ఇంజనీర్స్ అరెస్ట్ అయ్యారు కదా ఇప్పటికీ. శ్రీధర్ ఒక ఆయన, నూనె శ్రీధర్ ఒక ఆయన, మురళీధర్ ఒక ఆయన, అండ్ ఇంకొక ఇంజనీర్ పేరు గుర్తు రావట్లేదు. వీళ్ళ ముగ్గురు దగ్గర ఒక్కొక్కళ్ళ దగ్గర 100 కోట్ల పైన దొరికాయి కదా. ఈయన ఫ్యామిలీ మెంబర్స్ కూర్చోబెట్టి అడిగాడు, మనకి ఎంత సరిపోతుంది, ఏం చేద్దాం? వాళ్ళు ఎస్ అంటే వాళ్ళు సంపాదించిన అమౌంట్తో కంపేర్ చేసుకుంటే అది తగ్గి చిన్న మొత్తం, డౌట్ లేదు దాంట్లో. వాళ్ళ అవసరాల కోసం ఒక 900 కోట్లు పక్కనెట్టుకుని మిగిలింది చారిటీ చేశారు, డొనేట్ చేశారు డిఫరెంట్ కార్యక్రమాలకి. మాట అంటే ఆ కార్యక్రమాల లిస్టు అది ఇంకా నాకు రాలేదు, నేను చూడలేదు, కానీ అసలు చెప్పింది అంటే ఇబ్బడి ముబ్బడిగా డబ్బు వస్తే దాన్ని ఎలా సద్వినియోగం చేయడం అనడానికి వీళ్ళకు మంచి ఎగ్జాంపుల్ కదా. అసలు మన దగ్గర డబ్బులు ఉంటే జస్ట్ లైక్ that తీసి ఒక 500 1000 రూపాయలు దానం చేయగలమా? అంటే నేనేదో చారిటీ వీళ్ళకి ఆ సంస్థలకు ఇస్తున్నాను ఇది ఇలా కాకుండా మనకు రోడ్డు మీద ఎవరిని అడుక్కునేవాడు కనపడతాడు, నిజంగా జెన్యూన్ అనుకోండి, అంటే దాంట్లో కూడా ఏవో ఇవి ఉన్నాయి, అదంతా ఒక మాఫియాలో తయారైంది, ఇవన్నీ మాట్లాడే వాళ్ళు వేరుగా ఉంటారు, అది ఎప్పుడు ఉంటుంది. కానీ నిజంగా జెన్యూన్గానే ఒక మనిషి ఉంటే పర్సులో మీ దగ్గర ఒక 1000 రూపాయలు ఉంటే దాంట్లో 500 తీసి ఇవ్వగలుగుతారా? ఎంతమంది ఇవ్వగలుగుతారా? Think about it. And he become a great example. Maybe he said that ఇప్పుడు 5 ఏళ్ల క్రితం ఇది జరిగింది అని చెప్పాడు. ఎప్పుడు జరిగినా తన ఆస్తి అమ్మగా వచ్చిన మొత్తంలో పెద్ద మొత్తాన్ని చారిటీ కోసం డొనేట్ చేయడం. అంటే it's not ఇది ఏదో quarter, I mean 5% 10% కాదు, almost more than 3/4. It's beyond that. And these are the stories, these are the heroes, these people are the heroes. మనకి మామూలుగా సినిమాలో కనబడే వాళ్ళు కాదు హీరోలు, వీళ్ళు హీరోలు. Pray them, pray for them, pray for their good wills. ఎందుకంటే ఇటువంటి వాళ్ళే అవసరంలో ఉన్న అందరినీ ఆదుకునేవాళ్ళు.